బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. ప్రియులారా, మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. గడిచిన రాత్రంతా కూడా దేవుడు మనలందరినీ సజీవులుగా కాపాడి మంచి నిద్రనిచ్చి వేకును లేపి దేవుణ్ణి స్తుతించే కృపనిచ్చినందుకై దేవదేవుణ్ణి కీర్తిస్తున్నాను. ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను. ఈ శుభదినాన దేవుడు మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం మొదటి అధ్యాయం 6వ వచనాన్ని చదువుకుందాం. నీతిమంతుల మార్గము యెహోవాకు తెలియను, దుష్టుల మార్గము నాశనమునకు నడుపును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నీతిమంతుల మార్గము దేవునికి తెలిసే ఉన్నదంట ప్రియులారా. ఈ మార్గంలో మన మాటలు ఉంటాయి, మన క్రియలు ఉంటాయి, మన తలంపులు ఉంటాయి, మన చేతి పనులు ఉంటాయి, మన హృదయ ధ్యాన తలంపులు ఉంటాయి, మన చూపు ఉంటుంది, మన కాలినడక అన్నీ ఉంటాయి ప్రియులారా. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు, నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను అంటూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధిలో చేరినటువంటి మనందరి జీవితాల్లో మన నడకేంటో, మన పడకేంటో, మన పాట ఏంటో, మన ప్రార్థన ఏంటో, మన ప్రవర్తన ఏంటో అన్ని దేవుని తెలుసు ప్రియులారా. అందుకే నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను అంటున్నాడు. మారు మనసు పొంది దేవుని బిడగా జీవిస్తూ, ప్రార్థన చేస్తూ, వాక్యానుసారంగా జీవిస్తూ, దేవుని యొక్క అడుగుజాడల్లో మనం నడుచుకుంటూ, దేవుడు నాకున్నాడు, దేవుడు నాతో ఉన్నాడు, దేవుడు నాకు సహాయం చేస్తాడు, దేవుడు నన్ను లేవనెత్తుతాడు, దేవుడు నన్ను హెచ్చిస్తాడు, ఆయన కృపను నా మీద సమృద్ధిగా ఉంచాడు అని విశ్వాసముతో మనము దేవుని మార్గంలో నడుచుకుంటూ వెళుతున్నటువంటి కారణము చేత దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు ప్రియులారా. ఎందుకంటే మన మార్గమంతా దేవునికి తెలిసే ఉన్నది ప్రియులారా. అందుకే మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఉదాహరణకు భక్తుడైనటువంటి దావీదు సౌలులకు యుద్ధం జరిగేటప్పుడు లేక పలుమార్లు హత్య చేయాలని సౌలు వెంటాడుతూ ఉన్నప్పుడు భక్తుడైనటువంటి దావీదు చక్కని మాట అంటాడు ప్రియులారా. ఏమనంటే, యెహోవాయే నీకును నాకును న్యాయము తీర్చును.
అంటాడు. ఎందుకంటే నా పట్ల నువ్వు ఎలాగ నడుచుకుంటూ ఉన్నావో, నేను నీ పట్ల ఎలాగ నడుచుకుంటున్నానో, నేను నీకేం అన్యాయం చేశానో, నువ్వు నాకేం అన్యాయం చేస్తూ ఉన్నావో, ఇవన్నీ కూడా దేవునికి బాగా తెలుసు. కాబట్టి ఆయనే మనకు న్యాయం తీరుస్తాడు అని అంటాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎందుకంటే నీతిమంతుల పక్షముగా దేవుడు వ్యాజ్యమాడే దేవుడిగా ఉన్నాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మన జీవితాల్లో కూడా ఇలాంటి పోరాటాలు మన జీవితాల్లో కూడా ఉండొచ్చు ప్రియులారా. భక్తులైనటువంటి దావీదు ఎంత నీతిగా నిజాయితీగా దేవుని మార్గంలో నడుచుకుంటూ దేవునికి భయపడుతూ జీవిస్తున్నటువంటి కారణము చేత దేవుడు భక్తులైన దావీదు పక్షముగా ఉండి సౌలును ఓడించి దావీదుకు ఘన విజయాన్ని దేవుడు ఇచ్చాడు ప్రియులారా. ప్రభు సన్నిధిలో చేరిన మనం పరిస్థితులు ఏమొచ్చినా కూడా మనం నీతిగా నిజాయితీగా ఉండడానికి మనం ప్లాన్ చేసుకోవాలి ప్రియులారా. భక్తుడైనటువంటి దావీదు ఆ పనే చేశాడు ప్రియులారా. భక్తులు కూడా దేవుని మార్గంలో నడుచుకుంటూ ఉన్నప్పుడు వారిని శోధించినటువంటి శత్రువుల నిమిత్తం, ఇంటి వారి నిమిత్తం, ఎదురాడు వారి నిమిత్తం దేవుని సన్నిధిలో కనిపెట్టారే తప్ప, దేవునికి అప్పగించారే తప్ప వారు ఏ విషయంలో కూడా జోక్యం చేసుకున్నట్టు గ్రంథంలో వ్రాయబడలేదు ప్రియులారా. అలాగే నీతిమంతుల మార్గం దేవునికి తెలుస్తూ ఉంటే దుష్టుల మార్గం దేవునికి తెలియదా ప్రియులారా? తప్పకుండా తెలుస్తుంది. అందుకే కింద మాట ఏమని రాయబడింది? దుష్టుల మార్గం నాశనమునకు నడుపునని వ్రాయబడింది. దుష్టులు దుర్మార్గముగా అన్యాయముగా నడుచుకుంటున్నటువంటి ఆ మార్గం అంతటికి వారికి వచ్చినటువంటి ఆన్సర్ ఏంటంటే వారు నాశనం వైపు వెళ్ళిపోతూ ఉన్నారంట. ఉదాహరణకు సౌలు నాశనము చేయబడ్డాడు. ఉదాహరణకు హామాను నాశనము చేయబడ్డాడు. గొల్యాతు నాశనం చేయబడ్డాడు ప్రియులారా. ఐగుప్తీయులు నాశనం చేయబడ్డారు. దుష్ట మార్గంలో ఉన్న వారందరూ కూడా నాశనం చేయబడుతూ ఉంటే నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియను గనక దేవుడు వారిని తప్పించుకుంటూ వస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో కూడా మన మార్గం అంతా కూడా దేవుని తెలుసు కనుక నిత్యము మనల్ని కంటి రెప్పవలె దేవుడు కాపాడుతూ ఉన్నాడు. అందుకే భక్తుడైన దావీదు అంటాడు, గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన నేను భయపడను అంటాడు. అగ్ని మధ్య నడిచినను జ్వాలలు నన్ను కాల్చవు అంటాడు. భక్తులు జలములలో పడి మేము వెళ్ళినా కూడా మాకు హాని కలగదని దేవుని స్తుతిస్తూ ఉన్నారు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనందరి జీవితాల్లో కూడా దేవుడు ఇలాంటి క్రియలే చేస్తాడు. ఒకవేళ మనం దుష్ట మార్గంలో ఉంటే మనం నాశనం వైపే పయనిస్తున్నాం. నీతి మార్గంలో నీతిమంతులంగా మనం జీవిస్తూ ఉంటే మన మార్గాలన్నీ, మన క్రియలన్నీ, మన తలంపులన్నీ, మన ఆలోచనలన్నీ, మన విధేయత, మన వినయము, మన తగ్గింపు సమస్తము కూడా దేవునికి తెలిసి ఉన్నది ప్రియులారా. అందుకే నీతిమంతులను దేవుడు తలగా ఉంచుతానన్నాడు, నీతిమంతులను పైవారుగా ఉంచుతానన్నాడు, నీతిమంతుల్ని హెచ్చిస్తానన్నాడు ప్రియులారా.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని సన్నిధానంలో చేరిన మనందరి జీవితాల్లో ఈ ఉదయకాల సమయంలో దేవుడు మిమ్మల్ని తలగా ఉంచి దీవించబోతున్నాడు. మీ మార్గాలన్నీ దేవునికి తెలిసే ఉన్నాయి. మీ ప్రయత్నాలు దేవుడు సఫలం చేయబోతున్నాడు. మీ మార్గము దేవుడు ఆయన కనుదృష్టి మీ మార్గం మీద ఉన్నది కనుక మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మరి సఫలమైపోయి 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా దీవించబోతూ ఉన్నాడు. దేవుని సన్నిధానంలో చేరినటువంటి మనమందరం కూడా దేవా నేనేమై ఉన్నానో నీకు తెలుసయ్యా అని నిత్యం మన దేవుని సన్నిధిలో ఈలాగున కొనియాడుతూ, ప్రార్థిస్తూ, స్తుతిస్తూ, ప్రకటిస్తూ దేవుని యొక్క సత్య సువార్తను ఆనందముతో అనేకులకు తెలియజేస్తూ ముందుకు వెళ్ళేవారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వాధికారి సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగచేసిన మా తండ్రి, మీ కృతజ్ఞతలయ్యా. ఈ ఉదయకాల సమయంలో మమ్మల్ని ప్రేమించి మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తూ ఉన్నాను. మీ నామ ఘనత కోసమై అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదము, శుభం, క్షేమం సర్వసమృద్ధిగా మీ కృపలో నుండి మా అందరికీ అనుగ్రహించి మహిమ పొందమని ప్రార్థిస్తున్నాను. నీతిమంతుల మార్గం యెహోవాకు తెలియనని మీరు తెలియజేశారు, మీకు స్తోత్రాలు. దుష్టుల మార్గం నాశనమునకు నడుపునని మీరు మాట్లాడారు, మీకు స్తోత్రాలు. నిజముగా ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా దుష్టత్వానికి దూరముగాను నీతిమంతులై మీకు ఇష్టలై యోగ్యులై మీ బిడ్డలు జీవించినట్లు కరుణ చూపుతూ మహిమ పొందమని, నీతి మార్గంలో నడుచుకుంటున్నటువంటి మీ బిడ్డలందరినీ కూడా మీరు తలగా ఉంచబోతున్నందుకై, హెచ్చించబోతున్నందుకై, ఆశీర్వదించబోతున్నందుకై, మీ బిడ్డలు మీ ఆశీర్వాదములు పొంది మీ నామాన్ని మహింపరిచే కృపనిచ్చినందుకై మీకు కృతజ్ఞత స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాను. వారికి ఉన్న వ్యాధులన్నింటినీ గద్దిస్తూ ఉన్నాను. ప్రయత్నాలు సఫలం చేసి మీ నామానికి మహిమ తెచ్చుకునండి తండ్రి. సంపూర్ణ ఆరోగ్యాలు ఇవ్వండి, ప్రయాణాలు సఫలం చేయండి, మీ దూతను ముందుగా నడిపించండి, రాకపోకల్లో తోడించండి తండ్రి. విద్య, బుద్ధి, ఎగ్జామ్స్, జాబ్స్ విషయం క్లియర్ చేయండి, సంతానం ఇచ్చి సంతోషపరచండి తండ్రి. మీ బిడ్డల్ని ఈలాగున మీరు ఆశీర్వదించి మీ మేలుల చేత తృప్తిపరిచి మహిమ పొందమని ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకును దేవుని ఆశీర్వాదం శుభం దయచేయమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.